సో ఫైనాన్షియల్ గా కూడా ప్రెసెంట్ కొంచెం డౌన్ అయ్యారని విన్నాను, నిజమేనా?
చాలా కోల్పోయాం. ఆల్మోస్ట్ ఎలక్షన్ రిసల్ట్ రోజే యాభై కోట్లు లాస్ అయ్యాం.
బా
తర్వాత పోర్టు కాంట్రాక్ట్స్ అవన్నీ చేసాం, ఆ బిల్స్ అన్ని ఆపేసాం, అందులో ట్వంటీ క్రోర్స్ లాస్ అయ్యాం. మొత్తం ఒక హండ్రెడ్ క్రోర్స్ లాస్ మాకు.
వేలల్లో వేలల్లో ఏమన్నా డబ్బులు తగ్గితేనే మనుషులు విలవిల్లాడిపోయే రోజులు.
మరి ఇంకొకరు అయితే సూసైడ్ చేసుకొని చనిపోవాలి ఈ సిచ్యువేషన్ కి.
అసలు మీ ఇద్దరు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు?
దేవుడు ఈ రోజు ఇచ్చాడు, రేపు పొద్దున్న ఇవ్వలేదు, కష్టపడుకుంటే మళ్ళీ వస్తాయి, దాంట్లో ఏముంది, దేని మీద ఆశ ఉండ వస్తాయి, లేకపోతే లేదు, ఉన్నంతలో బ్రతికేద్దాం ఏముంది.
కోట్లు ఎలా వస్తాయి? ఉమ్. ఏది అసలు ఆ పదవి అలా అయిన రోజున?
తను అలా పాపం రూపాయి రూపాయి పెట్టి నిర్మించుకున్న మైన్స్ అనేవి మొత్తం క్లోజ్ చేసేసారు.
ఓ ఇప్పుడు మైన్స్ అసలు కంప్లీట్ గా క్లోజా?
మరి అదే ఫిఫ్టీ క్రోర్స్ మైన్స్ లోనే లాస్ అయింది, మైన్స్ కంప్లీట్ గా క్లోజ్ చేశారు.
అయ్యో. ఉమ్.
బిజినెస్ అనేది లే అక్కడ మైన్స్ క్లోజ్ చేశాక మేము మళ్ళీ ప్రాపర్టీ సేల్ చేశాను, మా ఫాదర్ ఇచ్చినవన్నీ సేల్ చేసి మళ్ళీ వచ్చి హైదరాబాద్ లో ఒకలా సిల్క్స్ అన్ని స్టోర్ ఓపెన్ చేసి చేసాం.
ఉమ్.
దేవుడి దయ వల్ల బాగా సపోర్ట్ చేశారు. మేము ఎంత కోల్పోయినా ఎంత చేసినా మమ్మల్ని తిట్టిన వాళ్ళు కూడా పొగడడం స్టార్ట్ చేశారు, సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈవెన్ తెలంగాణ కాదు ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు.
ఉమ్.
ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట.
మీరు బై బర్తే గోల్డ్ స్పూనా మాధురి గారు?
అఫ్ కోర్స్ మా ఫాదర్ రియల్ ఎస్టేట్ బాగా వెల్ సెటిల్డ్, ఇద్దరే అమ్మాయిలు, చాలా ముద్దుగా చూసుకునే వాళ్ళు.
ఉమ్.
నాకు సిస్టర్ ఉండేది, చనిపోయింది అక్క. నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు.
ఆ. ఆ.
సో ఫ్యామిలీ అంతకు నేను ముద్దు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. నా తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత సిస్టర్ చెల్లి, తను వాళ్ళ హస్బెండ్ డాక్టర్, వాళ్ళు Well settled.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫాదర్ ఇన్ లా కూడా జాయింట్ కలెక్టర్. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా వెల్ సెటిల్డ్, మా ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్. సో పెళ్ళయ్యాక Politics లోకి వచ్చాక నాకు కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయి.
ఓకే
అంతవరకు గోల్డెన్ స్పూనే హ్యాపీగా.
ఓకే.